పండు మాగినప్పుడు చెట్టు నుండి విడిపోతుంది. అప్పుడు దాని నిండా రసము, రుచి ఉంటాయి. అలాగే ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. పరిస్థితులన్నీ అనుకూలంగా ఏర్పడి దాని ఫలదీకరణకు, పరిపక్వతకు, పరిపూర్ణతకు దారితీస్తాయి. అంతవరకు మట్టి అడుగున దాగిన విత్తనం ఒకానొక క్షణాన చీలి మట్టిని చీల్చుకొని అంకురంగా పైకి లేస్తుంది. అంతవరకు నల్లగా దయ్యాల వలె ముసురుతూ ఉండిన మబ్బులు ఒకానొక క్రిటికల్ పాయింట్ దగ్గర జలజలా వర్షించడం మొదలు పెడతాయి. ఈ పరిపక్వత ripeness point దగ్గర నిలబడి చూచినప్పుడు అందుకు గల కొన్ని కారణాలు కనపడతాయి, కొన్ని కనపడవు. జీవితంలోని అన్ని రంగాలలోనూ ఈ పరిపక్వత సమయాన్ని మనం సులభంగా గుర్తించవచ్చు. పండు మాగినప్పుడు చెట్టు నుండి విడిపోతుంది. అప్పుడు దాని నిండా రసము, రుచి ఉంటాయి. అలాగే ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. పరిస్థితులన్నీ అనుకూలంగా ఏర్పడి దాని ఫలదీకరణకు, పరిపక్వతకు, పరిపూర్ణతకు దారితీస్తాయి. అంతవరకు మట్టి అడుగున దాగిన విత్తనం ఒకానొక క్షణాన చీలి మట్టిని చీల్చుకొని అంకురంగా పైకి లేస్తుంది. అంతవరకు నల్లగా దయ్యాల వలె ముసురుతూ ఉండిన మబ్బులు ఒకానొక క్రిటికల్ పాయింట్ దగ్గర జలజలా వర్షించడం మొదలు పెడతాయి. ఈ పరిపక్వత ripeness point దగ్గర నిలబడి చూచినప్పుడు అందుకు గల కొన్ని కారణాలు కనపడతాయి, కొన్ని కనపడవు. జీవితంలోని అన్ని రంగాలలోనూ ఈ పరిపక్వత సమయాన్ని మనం సులభంగా గుర్తించవచ్చు.